విశాఖ జిల్లా తాటిచెట్లపాలెం సంజీవయ్య కాలనీలో విషాదం చోటు చేసుకుంది. శనివారం కురిసిన భారీ వర్షానికి కాలనీలోని ఇళ్లపై కొండచర్యలు విరిగిపడ్డాయి. ఘటనలో 7 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. శిథిలాల్లో మహాలక్ష్మి, సూర్యనారాయణ అనే దంపతులు చిక్కుకున్నారు. ప్రమాద స్థలానికి చేరుకున్న అధికారులు యుద్ధ ప్రాతిపదికన శిథిలాలను తొలగిస్తున్నారు. గాయపడిన వారిని విశాఖ కేజీహెచ్కు తరలించారు. GVMC commissioner Praveen Kumar, MLA Vishnukumar రాజాతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. విశాఖలో జరిగిన విషాదంపై మా ప్రతినిధి మరిన్ని వివరాలు అందిస్తారు.
విశాఖ తాటిచెట్లపాలెం సంజీవయ్య కాలనీలో కొండచర్య విరిగిపడిన ఘటనలో ఒకరు మృతి చెందడంతో పాటు మరో నలుగురు తీవ్రంగా గాయపడగా ఇద్దరు శిథిలాల కింద చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి సహాయక చర్యలను జీవీఎంసీ కమిషనర్ ప్రత్యక్షంగా గమనిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి, ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి?
నిన్న నైట్ పెద్ద వర్షం పడడం వల్ల మన హిల్ స్లోప్ లో ఉన్నటువంటి కొన్ని హిల్ స్లోప్ అంటే పిల్ ఆఫ్ అయి పడిపోయింది. 7 మెంబర్స్ ట్రాప్ అయినారు. ఇందులో ఒక బాడీ 7 year boy locate చేయడం జరిగింది. 4 ఇంజ్యూర్ అయినారు, రెస్క్యూ చేయడం జరిగింది. ఒకరు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారని ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. 2 బాడీ ఇంకా ట్రాప్ అయి ఉంది, అది రెస్క్యూ రికవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో మనకు ఇలాంటి కొన్ని మన ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ విశాఖపట్నంలో దాదాపుగా 50 వరకు ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి. లక్ష పైన జనాభా ఉంది. అక్కడ మన ఉన్న ఏరియాలో కూడా ఇది 1990లో కట్టిన ఇల్లు ఉంది. ఇక్కడ మన ఉడా కాలనీ ఉంది, ఇక్కడ హిల్ ఉంది, మధ్యలో బఫర్ ఉండాలి, ఎప్పుడైనా లేకుండా కట్టకుండా ఉండాలి. బట్ ఆల్ these are అప్పటి నుంచి ఇలీగల్ అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి రెగ్యులేషన్ లేకుండా అయింది. 30 years ముందు కట్టిన ఇల్లు ఉంది కాబట్టి దీనివల్ల ఎలాంటి నష్టం జరిగే అవకాశం ఉంది. చాలా మందికి కూడా అవగాహన ఉన్నా కానీ వాళ్ళు ఆల్రెడీ ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారు, వాటర్ కనెక్షన్ ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు కూడా వదిలేసి వెళ్ళడానికి కూడా ఇష్టం పడరు. హౌసింగ్ అలాట్ చేసినా కూడా ఇష్టం పడరు. సో ఈ సమయంలో ఇలాంటి అన్ని ఏరియా ఐడెంటిఫై చేసుకొని స్టడీ చేసి ఎంత గ్యాప్ ఉండాలి, ఎంత స్లోప్ ఉండాలి, ఎంతవరకు అలౌ చేయాలి, రెగ్యులరైజేషన్ ఎంతవరకు అలౌ చేయాలి అన్నీ కూడా ఇప్పుడు మన చేయడానికి అన్ని ప్రయత్నాలు మన చేయాల్సిన అవసరం ఉంది. అన్ని చేసుకొని ఇలాంటి యాక్సిడెంట్ జరగకుండా మన అన్ని బాధ్యత ఉంది మన పైన.
ప్రస్తుతం శిథిలాల్లో చిక్కుకున్నటువంటి ఇద్దరు బాధితుల్ని వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నామని, గాయపడిన వారికి చికిత్స కోసం ఆసుపత్రికి పంపించామని జీవీఎంసీ కమిషనర్ చెప్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఇప్పటికే గుర్తించిన 50 ప్రాంతాల్లో ఇలాంటి వారిని కూడా ఖాళీ చేయించే ప్రయత్నం కూడా చేస్తామని జీవీఎంసీ కమిషనర్ చెప్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో అనిల్, ETV news, Visakhapatnam.
విశాఖ జిల్లా తాటిచెట్లపాలెం సంజీవయ్య కాలనీలో విషాదం చోటు చేసుకుంది. శనివారం కురిసిన భారీ వర్షానికి కాలనీలోని ఇళ్లపై కొండచర్యలు విరిగిపడ్డాయి. ఘటనలో 7 ఏళ్ల బాలుడు చనిపోయాడు. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. శిథిలాల్లో మహాలక్ష్మి, సూర్యనారాయణ అనే దంపతులు చిక్కుకున్నారు. ప్రమాద స్థలానికి చేరుకున్న అధికారులు యుద్ధ ప్రాతిపదికన శిథిలాలను తొలగిస్తున్నారు. గాయపడిన వారిని విశాఖ కేజీహెచ్కు తరలించారు. GVMC commissioner Praveen Kumar, MLA Vishnukumar రాజుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. తాజా సమాచారం చూస్తున్నాం. విశాఖ జిల్లా తాటిచెట్లపాలెం సంజీవయ్య కాలనీలో విషాదం చోటు చేసుకుంది. నిన్న కురిసిన భారీ వర్షానికి కాలనీలోని ఇళ్లపై కొండచర్యలు విరిగిపడ్డాయి. ఘటనలో 7 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. శిథిలాల్లో ఇంకా మహాలక్ష్మి, సూర్యనారాయణ అనే దంపతులు చిక్కుకున్నట్లు తెలుస్తోంది. ప్రమాద స్థలానికి చేరుకున్న అధికారులు యుద్ధ ప్రాతిపదికన శిథిలాలను తొలగిస్తున్నారు. గాయపడిన వారిని విశాఖ కేజీహెచ్కు తరలించారు. GVMC commissioner Praveen Kumar, MLA Vishnukumar రాజుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు.